అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం విజ్ఞాన భైరవ తంత్ర రెండో పుస్తకంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విషయాలను మనం ప్రతిరోజు తెలుసుకుంటూ వస్తూ ఉన్నాము. మరి ఈ పుస్తకాన్ని మనకి ఓషో రజనీష్ అందించారు. మరి గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయాల్ని ఒక్కసారి చాలా క్లుప్తంగా మనం తెలుసుకుని ఆ తరువాత మనం ఈరోజు ఎపిసోడ్లో మరికొన్ని విషయాలను చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత ఎపిసోడ్లో మనం ఒక ప్రక్రియని చెప్పుకున్నాం. అది గతాన్ని విప్పడం లేదా మనస్సుని సంశుద్ధి చేయటం. ఈ ఒక్క సూత్రాన్ని గురించి మనం 4 ఎపిసోడ్లని అత్యంత హాయిగా అనేకమైనటువంటి విషయాలను మనం 4 ఎపిసోడ్లలో మనం చెప్పుకుని ఉన్నాం. అది రాత్రి నిద్రపోయే ముందు మీరు పడక మీదకి చేరిన తర్వాత నిద్రపోకుండా మీకు జరిగినటువంటి సంఘటనలు వెనక్కి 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 రావాలి. అది ఉదయం నిద్ర లేచే వరకు. ఆ తరువాత ఇది మీకు ఒక 2 నెలల్లో 3 నెలల్లో ఇది అలవాట్లోకి వచ్చిన తర్వాత ఉదయం నిద్ర లేచే సమయం నుండి రాత్రి నిద్రించే వరకు వెనక్కి వెళ్ళాలి. అది కూడా నీకు అలవాట్లోకి వచ్చేసిన తర్వాత హాయిగా ఒకరోజు విరామం తీసుకోవాలి. ఏ సముద్రపు ఒడ్డుకో వెళ్ళొచ్చు, లేకపోతే ఏ పచ్చిక బయలుకో వెళ్ళొచ్చు, హాయిగా కూర్చోవచ్చు. అక్కడ కూర్చుని ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉండగలిగితే ఉపవాసం ఉంటూ నీవు ఒక 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళొచ్చు. అట్లా అట్లా క్రమక్రమంగా నీ బాల్యము తర్వాత నీవు తల్లి గర్భంలోంచి విడివడి భూమి మీదకి వచ్చేంత వరకు ఏదైతే ఉందో అక్కడి వరకు వెళ్ళొచ్చు. ఆ తర్వాత తల్లి గర్భంలో బయటికి వచ్చినప్పటి నుండి తల్లి గర్భంలోకి ప్రవేశించేంత వరకు వెళ్ళొచ్చు. ఆ తరువాత అక్కడి నుండి నీ గత జన్మలో మరణం ఏదైతే ఉందో అక్కడ దాకా వెళ్ళొచ్చు. అక్కడి నుంచి నీ గత జన్మల్ని మొత్తం చూసుకోవచ్చు. విశ్వమూల చైతన్యం నుంచి నీవు విడివడి భూమి మీదకి వచ్చినప్పటి స్థాయి వరకు నువ్వు వెనక్కి వెళ్ళవచ్చు అనేటువంటి ఒకానొక మహాద్భుతమైనటువంటి ఒక ప్రక్రియను మనం చెప్పుకుని ఉన్నాం. ఈరోజు మరో ప్రక్రియ ద్వారా మనం మరికొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ప్రక్రియ, ఒక వస్తువుని భావించండి, అదే అవ్వండి. ఇది కూడా ఒక కేంద్రీకరణం అయ్యేటువంటి ఒకానొక ప్రక్రియ. ఇక్కడ ముందుగా ఏం చెప్తాడో తెలుసుకుందాం. మీ ముందర ఒక వస్తువును భావించండి, ఇది తప్ప మిగిలిన ఇతరమైన అన్ని వస్తువుల అభావాన్ని అనుభూతి పొందండి. అప్పుడు వస్తువు భావనని, అభావన అనుభూతిని పక్కకు వదిలేయండి, బోధ అవుతుంది. ఇది సూత్రం. ఏం చెప్తున్నాడు అంటే, మొట్టమొదట ఒక వస్తువుని తీసుకోవాలి, ఆ వస్తువుని భావించాలి, దాని మీద ఏకాగ్రత ఉంచాలి. ఆ తరువాత ఇతర వస్తువులు అంటే ఆ ఒక్క వస్తువు కాక మిగిలినవి కూడా కనిపిస్తూ ఉంటాయి, వాటిని అన్నింటినీ నువ్వు తొలగించుకుంటూ రావాలి. తరువాత ఆ వస్తువు పట్ల ఉన్నటువంటి భావాన్ని కూడా తొలగించుకుని అభావంలోకి వచ్చేయాలి. ఆ ఒక్క వస్తువు కూడా వెళ్ళిపోవాలి. అంచేత వస్తువు భావనని, అభావన ఈ రెండింటిని నీవు ఎలా అనుభూతి చెందుతున్నావో ఆ అనుభూతిని కూడా పక్కకు వదిలేయాలి. భావన ఉండాలి, భావనను విడిచిపెట్టేయాలి, అభావంలోకి వచ్చేయాలి. అభావంలో కూడా అనుభూతి వస్తుంది, ఆ అనుభూతిని కూడా పక్కకు వదిలేసేయాలి. అప్పుడు బోధ అవుతుంది అంటాడు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ ఒక్క ప్రక్రియ చేయగలిగితే గనక మీకు ఆధ్యాత్మ బోధ అంటాడు శివుడు. అంటే మనకి శివుడు పార్వతీమాతకు 112 సూత్రాలను మనకు అందించాడు. ప్రతి ఒక్క సూత్రము కూడా మన జీవితాన్ని మనం మార్చుకోవటానికి ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి విధానాలు. దీనిని బుద్ధుడు నిర్వాణం అంటాడట, మహావీర కైవల్యం అంటాడట, సంపూర్ణ ఏకత్వం అని కూడా చెప్తారట. ఇకపోతే ఉపనిషత్తులు దీన్నే బ్రహ్మ అంటారంట, లేకపోతే ఆత్మ అనుభవం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఒక వస్తువుని మనం దేనైనా తీసుకుందాం. ఒక గులాబీ పువ్వుని తీసుకోవచ్చని చెప్తాడు. అట్లాగే జన్ గురువులు ఏం చెప్తారంటే వాళ్ళకి బండరాళ్ల వనాలు ఉంటాయి, ఆ బండరాళ్ల వనాల్ని తీసుకోవచ్చని చెప్తారు. లేదా ఒక దీపాన్ని తీసుకోమని చెప్తారు. ఇలా మనం దేన్నైనా తీసుకోవచ్చు. ఇక్కడ మొట్టమొదటిగా మనం ఒక్కదాన్ని తీసుకుందాం. మీ ముందర ఒక వస్తువుని భావించండి. అది ఒక గులాబీ పువ్వు. మీ ముందర ఏం చేయాలి? ఒక వస్తువుని భావించండి. ఒక గులాబీ పువ్వుని తీసుకోండి. అది గులాబీ పువ్వు మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తాడంటే మన లోపల ఏ భావాలైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ వెలికి బయటికి లాగేస్తాడు ఓషో. అందుకే ఇక్కడ ఏం చెప్తాడంటే గులాబీ పువ్వు అనగానే నువ్వు ఎప్పుడో చూసేసావు గులాబీ పువ్వుని, ఆ గులాబీ పువ్వు గురించి నీకు తెలుసు. ఇక్కడ నీకు ఆ భావన ఉండదు, ఆ వస్తువు పట్ల ఆ భావనతో ఉండాలి అని చెప్పాడు కదా. ఇక్కడ నీకు ఏమని అనిపిస్తుందంటే, ఎలా చెప్తాడంటే ఓషో అత్యద్భుతంగా, అక్కడ ఆ పువ్వు ఉంటుంది నీకు, ఈ గులాబీ పువ్వే కదా, నాకు తెలిసిందే కదా అని అనుకుంటావు. ఇక్కడ ఈ గులాబీ పువ్వు అక్కడే ఉంటుంది, కానీ నీవు ఒక డ్యాన్స్ అయినా వేసేస్తావు, ఒక నృత్యమైనా చేసేస్తావు, లేదా ఏడవనైనా ఏడుస్తూ ఉంటావు అంటాడు. అంటే నువ్వు ఆ గులాబీ పువ్వుతో ఏకత్వ భావనని నీవు అనుభూతించట్లేదు. ఆ గులాబీయే కదా, నాకు తెలిసిందే కదా అని నువ్వు అనుకుంటున్నావు. ఆ గులాబీ పువ్వు అక్కడే ఉంది, కానీ నీకు ఆ లోపల నుంచి ఒక తెలియనటువంటి ఒక భావం వచ్చింది. నువ్వు అక్కడ ఒక నృత్యం చేసేసావు. లేదా ఆ గులాబీ పువ్వు అక్కడే ఉంది. నీకు ఏదో మనసు లోపల నుంచి ఏదో ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన రాగానే నీకు దుఃఖం కలిగింది. దుఃఖం కలగగానే నువ్వు ఏడుస్తావు. కానీ గులాబీ పువ్వు అక్కడే ఉందా లేదా? గులాబీ పువ్వు అక్కడే ఉంది. కానీ నీవు మాత్రం ఆ గులాబీ పువ్వు మీద ఏకాగ్రతను ఉంచట్లేదు. అంటే చూడటం వేరు, గమనించటం వేరు అంటాడు జిడ్డు కృష్ణమూర్తి. చూడటం అంటే మామూలుగా చూసేస్తాం. అదే గమనించటం వేరు. ఒక ఆర్ట్ గ్యాలరీ జరుగుతూ ఉందనుకోండి, అంటే ఒక చిత్ర కళా ప్రదర్శన జరుగుతూ ఉందనుకోండి. ఆ చిత్రకళని అంటే ఆ చిత్రాలని గీసేటువంటి వాళ్ళు చిత్రకారులు కదా. చిత్రకారులు కాని వాళ్ళు, చిత్రకారులు అయిన వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు కదా. చిత్రకారులు కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు లోపలికి వెడతారంట. ఆ లోపలికి పెడతారు, వాళ్ళు వరసనే అక్కడ ఉన్నటువంటి విషయాన్ని అన్నింటినీ చూసేస్తూ వచ్చేస్తారంట. అంతే. అంతా కలిపితే ఒక 10 నిమిషాలు, ఒక అరగంట అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి దాన్ని బట్టి బయటకు వచ్చేస్తారు. కానీ అదే ఒక చిత్రకారుడు కనుక లోపలికి వెళ్ళినప్పుడు ఈ ఈ ఈ బొమ్మని నేను గీస్తే ఎలా గీస్తాను, ఇప్పుడు అతను ఎలా గీశాడు, ఇప్పుడు నేను కలర్స్ని కాంబినేషన్ని పెట్టినప్పుడు నేను ఈ రెండు రంగుల్ని కలిపితే నాకు ఈ రంగు వచ్చింది, ఈ రంగుని కలిపితే నాకు ఈ రంగు వచ్చింది అనేటువంటి విషయాలని నీవు గమనిస్తూ అది మొత్తం చూసుకుని నువ్వు తిరిగి వచ్చేటప్పటికి నీకు చాలా సమయం పడుతుంది. అందుకే చూడటం వేరు, గమనించటం వేరు. ఇప్పుడు గులాబీ పువ్వు ఉంది, నీకు ఆ గులాబీ పువ్వే కదా, నాకు తెలియందేముంది, దాని మీద ఏకాగ్రత పెట్టాల్సిందేముంది అని నీవు అనుకుంటున్నావు. కానీ అది కాదు. ఇప్పుడు గులాబీ పువ్వును నువ్వు తాకాలి, దాన్ని స్పర్శించాలి. ముందు ఆ గులాబీ పువ్వుని చేతితో స్పర్శిస్తూ చక్కగా ఒకసారి నీ ముఖం మీద ఆ గులాబీ పువ్వుని ఆ స్పర్శని పెట్టుకుని అనుభూతి చెందు. కళ్ళపైన పెట్టుకుని ఒక్కసారి అనుభూతి చెందు. అట్లాగే హృదయం మీద పెట్టుకుని అనుభూతి చెందు. నిశ్శబ్దంగా ఉండాలి. ప్రతి విషయాన్ని, లోకాన్ని మొత్తాన్ని నువ్వు మర్చిపోవాలి. ఏ ఒక్కటి ఇంకా ఉండకూడదు. కేవలం గులాబీయే ఉండాలి. ఒక్క గులాబీయే ఉండాలి. ఒక్క గులాబీయే ఉండాలి. ఆ గులాబీ అక్కడ ఉండంగా కూడా మీరు ఇతరమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటే, మీ మనస్సులో ఇంకా వేరే వేరే ఆలోచనలు గనక ఉంటే, ఇప్పుడు ఈ గులాబీ యొక్క భావన మీ లోపలికి చొచ్చుకుపోలేదు.
అందుచేత అన్ని ఇతర విషయాలు విడిపోవాలి. ఏ ఒక్క విషయము నీ లోపల ఉండకూడదు. కేవలము గులాబీయే ఉండాలి, గులాబీయే ఉండాలి, గులాబీ గులాబీ. మిమ్మల్ని గులాబీ పూర్తిగా కప్పునట్లుగా చేసుకోవాలి. పూర్తిగా గులాబీలోనే మీరు మునిగిపోవాలి. అలా మునిగిపోయినప్పుడే ఆ గులాబీ యొక్క భావన నుంచి నీవు అభావనకి వస్తావు. ఆ గులాబీలో మునిగిపోయిన తర్వాత నీకు వచ్చేది పూర్తిగా గులాబీయే అయినప్పుడు ఇంకా గులాబీ పువ్వు అయిపోతుంది. ఆ గులాబీ పువ్వు వెళ్ళిపోయి నీకు ఇప్పుడు ఏదీ లేనటువంటి ఒక శూన్యస్థితి, ఒక అభావన. అంటే భావన నుంచి అభావన. ఆ అభావనకి రావడమే అసలైనటువంటి స్థితి, మౌలికమైనటువంటి విషయము. ఈ విషయాన్ని నీవు అనుభూతించాలి. అంటే మొట్టమొదటి గులాబీ అనేటువంటి భావన ఉండాలి. ఆ తర్వాత ఆ గులాబీ అనేటువంటి భావన కూడా తొలగిపోవాలి. అంటే ఇక్కడ మనస్సు ఇక ఏ మాత్రము ఆలోచన చెయ్యకూడదు. అటువంటి స్థితికి నీవు చేరుకున్నప్పుడు ఆ అనుభూతిని కూడా నీవు విడిచిపెట్టేసినప్పుడు అప్పుడు చేరతావు అసలైనటువంటి ఆత్మస్థితికి. ఆ ఆత్మస్థితికి చేరుకోవటమే అసలైనటువంటి విషయము. ఈ 112 పద్ధతులు కూడా నిన్ను ఆత్మస్థితుల్లోకి తీసుకుని వెళ్ళటానికే ఉన్నాయి తప్ప వేరే కాదు. కాబట్టి ఆ గులాబీ పువ్వు ఒక ఓషో ఏం చేస్తాడట, ఒక చిన్న ఒక పిల్లవాడికి ఇస్తాడట. ఆ పిల్లవాడికి ఇచ్చి దీంతో నీవు ప్రయోగం చెయ్యి అని చెప్తాడట. అప్పుడు ఆ పిల్లవాడు అంటే 15-16 సంవత్సరాల వయసు వాడు అప్పుడు చేస్తాడట. ఆ గులాబీ ఆ పువ్వును చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎలా ఉంది నీకు అనుభూతి అని అడుగుతాడట ఓషో ఆ పిల్లవాడిని. అడిగితే అప్పుడు చెప్తాడట ఆ పిల్లవాడు, నేనే గులాబీ పువ్వుని అయిపోయాను అని చెప్తాడనమాట. నేనే గులాబీ పువ్వుని అయ్యాను. ఇక్కడ గులాబీ పువ్వుతో అతనికి అభేదం అనేది వచ్చేసింది అనమాట. అంటే గులాబీ పువ్వు వేరు తాను వేరు అనేటువంటి భావన నుంచి విడిచిపెట్టి తానే గులాబీ పువ్వు అయ్యాడు. ఇది సరి అయినటువంటిది. కాబట్టి నువ్వు ఏం చేయాలి? పూర్తిగా ఆ గులాబీలో మునిగిపోవాలి. ఇది ఎవరెవరు ఎక్కువగా చేయగలుగుతారు అంటే ఆడవారికి ఎక్కువగా ఈ ఊహాశక్తి అనేది ఉంటుంది కాబట్టి వీళ్ళు ఆ గులాబీతో అతి త్వరితంగా ఏకత్వాన్ని పొందుతారు. ఆ తర్వాత ఏకత్వాన్ని పొందిన తర్వాత ఆ గులాబీ పువ్వు కూడా వెళ్ళిపోతుంది. అట్లాగే కవులు కూడా ఈ ప్రయోగాన్ని చేయగలుగుతారని చెప్తాడు. అట్లాగే చిత్రకారులు కూడా, వీళ్ళు కూడా ఈ పని చేయగలరు. ఎందుకంటే వాళ్ళకి ఆ ఊహాశక్తి అనేది ఉంటుంది కాబట్టి. అట్లాగే సంగీతకారులు కూడా, వాళ్ళకు కూడా ఊహాశక్తి ఉంటుంది కాబట్టి అతి త్వరితంగా వాళ్ళు ఆ గులాబీతో మమైకం అవ్వగలరు. ఆ మమైకం అయిన తర్వాత దాన్ని విడిచిపెట్టేయగలరు. అట్లాగే పిల్లలు కూడా ఈ సూత్రం ద్వారా అతి త్వరితంగా వాళ్ళు ఆత్మస్థితుల్లోకి చేరుకోగలుగుతారు అని చెప్తాడనమాట. అయితే ఇక్కడ ఇంకొక విషయం మనకి చెప్తూ వస్తాడనమాట. ఏమిటంటే ప్రేమే ఒక ధ్యానం. ప్రేమే ఒక ధ్యానం. నిజంగానే ప్రేమ అనేది ఒకే ఒక్కటి గనక నీవు అలవర్చుకుని ఉంటే అసలు ఇంకా ఏ ధ్యాన పద్ధతులు అవసరం లేదు. ఈ విషయం మనకి గతంలో కూడా చెప్పడం జరిగింది. ఎందుకనే ప్రేమే ఒక ధ్యానం, అది అవ్యాజమైనటువంటి ప్రేమ. ఆ ఉవ్వెత్తున ఎగిసే ప్రేమ తరంగంలో నీవు ఉన్నప్పుడు ఇక అప్పుడు నీవు ఉండవు, ఆ ఎదుట వ్యక్తిలే లేదా నీవు దేన్నైతే ప్రేమిస్తున్నావో అది మాత్రమే ఉంటుంది అని మనం చెప్పుకున్నాం. కాబట్టి ప్రేమే ఒక ధ్యానం. ఓకే, అయితే ఇక్కడ ఇంకొక ఉదాహరణ మనకు అందిస్తున్నాడు. ఏంటి అంటే ఈ ప్రేమ భావన గురించే చెప్తున్నాడు. ఒకసారి ఓషో దగ్గరికి ఒక స్నేహితుడు వస్తాడట. ఆ స్నేహితుడితో అతని భార్య కూడా వస్తుంది. ఇప్పుడు ఈ భార్య ఆ భర్త మీద ఒక ఫిర్యాదు చేయటానికి వచ్చిందంట. ఏమిటి అంటే అతను ధ్యానంలో కూర్చుంటాడట. ధ్యానంలో కూర్చున్న తర్వాత ధ్యానంలో ఒకానొక స్థాయికి అంటే ఒకానొక శూన్య స్థితికి వెడతాడట. ఆ శూన్య స్థితికి వెడుతూ ఉన్నప్పుడు అతను రజనీష్ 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 అన్న కేకలు పెడతాడట. అప్పుడు అతనికి ఆ ధ్యానంలో పట్టు కుదురుతుంది. అతనికి అది చాలా బాగుందంట అలా చేయటం. అందుచేత అతను ఏం చేస్తాడంటే రజనీష్ రజనీష్ అనేటువంటి కేకలతో అతను అత్యంత లోతైనటువంటి ధ్యాన స్థితికి వెడుతున్నాడు. ఓకే, ఇది బాగానే ఉంది. కానీ భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడు కూడా అతను ఆ స్థాయికి చేరుకున్న తర్వాత అప్పుడు కూడా రజనీష్ అన్న కేకలు పెడతాడట. ఆమెకి చాలా కోపం వస్తుందంట. అసలు మధ్యలో ఈ రజనీష్ పేరు ఎందుకు మీరు తీసుకొస్తున్నారు అని.
అంటే అక్కడ ఏం జరుగుతుంది? దానితో, ఆ పేరుతో అతను మమైకం అవుతున్నాడు. కాబట్టి అది కూడా సరి కానటువంటి విషయము. కాబట్టి ఒక వస్తువును తీసుకోవాలి. ఆ వస్తువును తీసుకున్న తర్వాత దాని సన్నిధిని భావించాలి. ఆ మిగిలినవి అన్నీ కూడా అభావం అయిపోయినట్లుగా అనుభూతి చెందాలి. లోకాన్ని మర్చిపోవాలి. నీవు శూన్యం అయిపోవాలి. నీ మనస్సు లోలోతుల్లో కూడా ఒక్క ఆలోచన కూడా ఉండకూడదు. అప్పుడు నీకు కలిగేది ఒక అత్యంత అద్భుతమైనటువంటి నీ మూలము, అక్కడికి నువ్వు చేరుకుంటావు. ఇంకొక ఉదాహరణ మనకు చెప్తున్నాడు. జన్ గురువులు ఉన్నారు. వీళ్ళకి ధ్యానానికి బండరాళ్ల వనాలు ఉంటాయంట. కేవలం బండరాళ్లే. మళ్ళీ వనాలు అంటే అక్కడ మళ్ళీ మీరు ఒక పువ్వులు చెట్లు ఉంటాయి, వాటికి మళ్ళీ పూలు పూస్తాయి, కాయలు కాస్తాయి అనేటువంటివి ఉంటాయని అనుకుంటున్నారేమో. అటువంటి ఏముండవు, కేవలం బండరాళ్లే ఉంటాయి. బండరాళ్ల వనాలు అంటారు దాన్ని. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే జన్ గురువులు అంటే అక్కడ ఇంకా అతనికి చూస్తానికి ఏ ఒక్క వస్తువు ఉండదు, కేవలము రాయి మాత్రమే ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఒక బండ మీద కూర్చుంటారు. తనకి ఎదురుగుండా కనిపిస్తూ ఉన్నటువంటి ఇంకొక బండ మీద వాళ్ళ ఏకాగ్ర దృష్టిని ఉంచుతారు, అంటే ధ్యానం ఉంచుతారు. అక్కడ ఆ బండతో వీళ్ళకి ఒక గాఢమైనటువంటి ప్రేమ బాంధవ్యం కలుగుతుందంట. అది ఇంకా అక్కడ ఏ ఆటంకం సృష్టింపబడలేదు. బండనే ప్రేమించగలిగితే ఇంకా వాళ్ళు ప్రతి ఒక్క మనిషిని ప్రేమించగలుగుతారు కదా. అందుచేత వీళ్ళు జన్ గురువులు బండరాళ్ల వనాల్ని ధ్యానానికి తీసుకుంటారు. అప్పుడు ఏం జరుగుతుంది? ఎదురుగా బండరాయి ఉంది, కానీ వీళ్ళు ఏకాగ్రతతో ఉన్నప్పుడు, ఆ ధ్యాన స్థితుల్లో ఉన్నప్పుడు ఆ బండరాయి కూడా వెళ్ళిపోతుంది. అది కూడా వెళ్ళిపోయిన తర్వాత, అక్కడ ఆ బండరాయి కూడా వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ ఒకానొక అనుభూతి ఉంటుంది. ఆ అనుభూతిని కూడా వదిలివేసిన తర్వాత వీళ్ళు అసలైనటువంటి ఆత్మస్థితుల్లోకి చేరుకోవటం జరుగుతుంది. ఇది జన్ గురువులు చేసేటువంటి సాధనా ప్రక్రియ. ఒక్కసారి మళ్ళీ మనం ఏకాగ్రత అనేటువంటి విషయం ఎంత అత్యవసరమైనది అన్నది ఒకసారి మనం తెలియచేసుకుందాం. ఎందుకంటే ఈ లోకంలో ఇక్కడ ఉన్నటువంటి మనకి ఈ ఏకాగ్రత అనేది అలవడాలి. ఈ ఏకాగ్రత అనేది ఇక్కడ అలవడకపోతే మనం మరణానంతరం ఇతర లోకాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉండేది కేవలము ప్రేమ భావన. ఆ అవ్యాజమైన ఉవ్వెత్తున ఎగిసేటువంటి ఆ ప్రేమ భావనలో అక్కడ ఇమడలేక ఒక్కసారిగా ఆ లోకం నుంచి వెనక్కి విసిరివేయబడతాడట మానవుడు, అంటే మరణానంతరం. ఇంకొకటి అక్కడ ఉండేది ఆ లోకంలో ఏకాగ్రత. ఆ ఏకాగ్రత కోసమట అప్పుడు శ్వాస మీద ధ్యాస పెడదాం అనుకుంటాడట. కానీ అక్కడ నీకు భౌతిక దేహమే ఉండదు కదా, ఇంకా నువ్వు శ్వాస మీద ధ్యాస ఎక్కడ పెడతావు? పెట్టలేవు. అందుచేత ఆ ఏకాగ్రతని నీవు ఇప్పుడే అలవర్చుకోవాలి. ఇప్పుడే అలవర్చుకున్నప్పుడే నీవు ఆత్మస్థితుల్లోకి చేరగలుగుతావు. అందుచేత ఏకాగ్రత అనేది అత్యంత ఆవశ్యకమైనటువంటి విషయము. కాబట్టి మొట్టమొదట ఒక వస్తువుని తీసుకోవాలి. అది ఒక గులాబీ కావచ్చు, ఒక బండరాయి కావచ్చు, లేకపోతే ఇంకో వస్తువుని ఏదైనా తీసుకోవచ్చు. ఏ వస్తువునైనా వాడండి, మీరు దానితోనే నిండిపోవాలి. ఇది మొట్టమొదటి భాగం. రెండో భాగం ఏంటంటే, అంటే ఇది ఒక్క రోజుతో మీకు రాదు. కొన్ని రోజుల పాటు ఒక దాన్ని తీసుకోండి, ఒకే వస్తువుని తీసుకోండి. గులాబీని తీసుకుంటే గులాబీనే తీసుకోండి, ఒక బండరాయిని తీసుకుంటే బండరాయినే తీసుకోండి. దానితోనే ఉండండి, దాని మీదే ఏకాగ్రత ఉండండి. మీకు ఇది సఫలం అయిన తర్వాత రెండో భాగాన్ని తీసుకోండి అంటాడు. అప్పుడు ఏమొస్తుంది? అదే ఉంటుంది. తర్వాత అది కూడా వెళ్ళిపోవాలి, మొత్తం లోకం మరచిపోవాలి, పువ్వు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు కళ్ళు మూసుకుని పువ్వును కూడా మర్చిపోవాలి. మనస్సు జిత్తుల మారి ఎప్పుడూ కూడా మొత్తం విషయాన్ని ప్రయత్నించేసి ఒకేసారి ప్రయత్నించేద్దాం అని చెప్తుంది. కానీ అది నీకు జయప్రదం కాదు. కాబట్టి ఈ రెండు భాగాలుగా నువ్వు ప్రయత్నం చేస్తే నువ్వు సఫలీకృతులు అవుతావు అని చెప్తాడు. మనకి ఇంకొక ఉదాహరణ చెప్తున్నాడు. ఏంటి అంటే ఒక దీపాన్ని తీసుకోమని చెప్తున్నాడు. ఒక గది ఉంది, ఒక చీకటి గది ఉంది. ఆ చీకటి గదిలోకి మీరు దీపాన్ని తీసుకుని వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది? ఆ దీపం యొక్క వెలుగులో ఆ గదిలో ఉన్నటువంటి అన్ని వస్తువులకి ప్రకాశం చేరుతుంది కదా. ఆ ప్రకాశం చేరినప్పటికీ నీవు ఆ దీపపు కాంతిలో నీవు ఒకే ఒక్క వస్తువుని తీసుకో. ఆ ఒక్క వస్తువు మీదే నీవు ఏకాగ్రతతో ఉండు. ఆ వస్తువు మీదే నీ చూపు ఉండాలి. మిగిలిన ఏ వస్తువులు నీకు కనిపించకూడదు. కేవలము ఆ ఒక్క వస్తువే ఉంటుంది. ఆ తరువాత ఏ వస్తువు కూడా లేకుండా వెళ్ళిపోతుంది. అక్కడ వెలుతురు మాత్రమే ఉంటుంది. ఇదే మీ చైతన్యంతో సంభవించేది. చైతన్యం దేనిపైన పడదు. ఇదే శుద్ధమైనటువంటి శూన్యము.
ఈ ఖాళీనే నీవు ఫలవంతం చేసుకోవాలి. ఈ ఖాళీనే నీవు ఫలవంతం చేసుకోవాలి. అదే నీ స్వభావం అవుతుంది. అసలు మన సహజ స్వభావమే అది. సహజ స్వభావమే శూన్యత్వం. మన సహజ స్వభావమే చైతన్యం. మన సహజ స్వభావమే ఆత్మస్థితి. మన సహజ స్వభావమే దైవత్వం. కానీ వాటిని అన్నింటినీ పోగొట్టుకుని మనం ఇలా ఉన్నాము. కానీ ఇప్పుడు మళ్ళీ నీవు గనక ప్రయత్నం చేస్తే అదే స్వచ్ఛమైనటువంటి అస్తిత్వంతో నీవు ఉండగలుగుతావు. కాబట్టి మీ ముందర ఒక వస్తువును భావించండి. ఇది తప్ప మిగిలిన ఇతరమైన అన్ని వస్తువుల అభావాన్ని అనుభూతి చెందండి. అప్పుడు వస్తువు భావాన్ని అభావాన్ని కూడా తొలగించండి. ఆ అనుభూతిని కూడా పక్కకు వదిలేసేయండి. దీనినే శివుడు ఆధ్యాత్మ బోధ అంటాడు. ఇదే, ఇంతకంటే ఇంకా మనం తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. ఆ స్థితికి మనం చేరుకోవటమే. ఉపనిషత్తులు ఆత్మానుభవం అని చెప్తున్నాయి. ఇదే ఆత్మానుభవం అంటే. మరి మహావీర కైవల్యం అని చెప్తున్నాడు, బుద్ధుడు నిర్వాణం అని చెప్తున్నాడు. ఇదే ఈ స్థితికి మనం చేరుకోవటమే అసలైనటువంటి విషయము. కాబట్టి మనం చక్కగా ఒక్క వస్తువుని తీసుకుని, ఒక గులాబీ పువ్వుని తీసుకుని, ఒక బండరాయిని తీసుకుని, నీకు ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చుని ఈ ప్రయోగాన్ని మనం చేసి మనం చక్కగా ఆత్మస్థితుల్లోకి మనం చేరుకుందాము. ఈ 112 ధ్యాన పద్ధతుల్లో నీకు నచ్చినటువంటి దాన్ని తీసుకుని, అంటే 112 తాళపు కప్పలున్నాయి, తాళపు చేతులు ఇచ్చాడు. ఏ తాళపు చెవి సరిపోతుందో దానిలోకి నీవు ప్రవేశించు. దానిలోకి ప్రవేశించి హాయిగా నీవు నీ సహజ స్థితిని పొందు. మరి ఈ సూత్రం ఇక్కడితో ముగుస్తుంది. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరొక దానితో మీ ముందుకు నేను వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.